నమస్తే. ఈ రోజుల్లో డబ్బును జమ చేయడం చాలామందికి ప్రధాన సమస్య. అయితే మీ డబ్బును వృద్ధి చేసుకోవడానికి స్టాక్ మార్కెట్ గొప్ప సాధనం. స్టాక్ మార్కెట్ అనేది ఒక ప్లాట్ఫారం. ఇక్కడ కంపెనీలు తమ షేర్లను జనరల్ పబ్లిక్కి విక్రయిస్తాయి. మీరు షేరు కొంటే ఆ కంపెనీలో చిన్న భాగస్వామి అవుతారు. భారతదేశంలో రెండు ప్రధాన స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి: NSE, National Stock Exchange, BSE, Bombay Stock Exchange. ఇవి షేర్లు కొనుగోలు, అమ్మకాల లావాదేవీలను సులభతరం చేస్తాయి. ఐసిఐసిఐ నుండి రిలయన్స్ వరకు పేరుమోసిన కంపెనీలను ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పటి నేర్పుకున్న స్టాక్ మార్కెట్ ప్రాథమికాలతో మీరు పెట్టుబడులు పెట్టడం ప్రారంభించవచ్చు. పొదుపులను సమర్థంగా వృద్ధి చేయడానికి పొదుపు చేస్తూనే మీ డబ్బును వర్క్ చేయించుకోవడం స్టాక్ మార్కెట్ ప్రధాన లక్ష్యం. ఇది మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. పూర్తి వివరాలతో ఈ 15 నిమిషాల వీడియోలో స్టాక్ మార్కెట్ ప్రాథమికాలను నేర్చుకోండి. మీ ఆర్థిక విజ్ఞానాన్ని పెంచుకుని తెలివైన పెట్టుబడిదారుగా మారండి. ఈ ప్రయాణంలో తొలి అడుగు వేసేందుకు వీడియో చూసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి. మీ భవిష్యత్తుని మీరే రూపకల్పన చేసుకుందాం.